నిర్మాణ కార్మికులకు బాధ్యతగా గుర్తించాలి. మరి ఈ రోజున ఈ kovvur.
భాగంగానే ఇవాళ ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. అంటే మీరందరూ మార్నింగ్ అయితేనే ఉంటారు అని చెప్పారు. court టైం మాకు 10:30కి. ఈలోపు 10 నిమిషాలు మీకు క్లుప్తంగా చెప్పడానికి. ఈ కార్మిక చట్టాలు ఎలా ఉన్నాయంటే రెండు రకాలు, సంఘటిత కార్మికులు, అసంఘటిత కార్మికులు. అంటే ఆర్గనైజ్డ్, అన్ఆర్గనైజ్డ్. ఫ్యాక్టరీస్ యాక్ట్ ఇట్లాంటివన్నీ కొన్ని, మినిమం వేజెస్ యాక్ట్ ఇలాంటి కొన్ని చట్టాలన్నీను సంఘటిత కార్మికులకు మాత్రం వర్తిస్తాయి. అసంఘటిత కార్మికుల్లో చాలామంది వస్తారు, domestic workers, building construction workers. మీ అందరికీ సంబంధించి కొన్ని ప్రత్యేకమైనటువంటి గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి. మరి వాటి గురించి మీకు ఎంతవరకు అవగాహన ఉందో తెలీదు. అవి అన్నీ ఇంగ్లీష్లో ఉన్నాయి స్కీమ్స్, దాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. ఇది ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ మన స్టేట్ అథారిటీ డైరెక్షన్స్ మీద నేను ఇంగ్లీష్లో ఉన్నవి తెలుగులో ట్రాన్స్లేట్ చేశాను ఈ టేబులర్ ఫామ్లోను. దీనిలో కొన్నిటి గురించి మీకు తెలుసో లేదో చెప్తాను. పెళ్లి కానుక పథకం ఉంది తెలుసా మీకు? బిల్డింగ్ వర్కర్స్ గురించి ఎంత అమౌంట్ వస్తుంది? 15,000, 20,000 నేరుగా వధువు యొక్క ఖాతాల్లోకి పడతాయి, మీ బ్యాంక్ అకౌంట్లోకి పడతాయి. ఉందా మీ అందరికీ? అంటే ఈ దీని కింద పథకాల గురించి ఏదైనా వివరణ కావాలన్నా వెబ్ పోర్టల్ ఉంది. ఆ పోర్టల్ వివరాలు కూడాను మీ అసిస్టెంట్ లేబర్ కమిషనర్ గారు కూడా మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకోండి. లేదు అని అంటే మా లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆఫీస్ ఉంది ఇక్కడ జిల్లా court ప్రాంగణంలో, అక్కడికి వచ్చినా కానీ మీకు ఈ సంక్షేమ పథకాల వివరాలు ప్లస్ దాన్ని ఎలా పొందవచ్చు అనేది కూడా ఇంకా డీటెయిల్, అంటే ఇప్పుడు 10 నిమిషాల్లో కుదరదు కాబట్టి ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకోవాలన్నా మీరు ఎవరైనా వచ్చినా ఈ తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయబడిన కాపీ కూడా మీ యూనియన్ లీడర్స్ ఎవరైనా వస్తే, మీ తరపున యూనియన్ తరపున ఎవరైనా వస్తే వారికి అందజేయడం జరుగుతుంది. అంటే దీనిలో మనకి ఏ జీవో నెంబర్ ద్వారా ఎటువంటి పథకం వచ్చిందనేది. మళ్ళీ ప్రసూతి సంక్షేమ పథకం ఉంది తెలుసా? లేడీ వాళ్ళకి ఉంది తెలుసా? ఇద్దరు పిల్లల వరకు వస్తుంది. అది ఎంత వస్తుంది ఇప్పుడు మీకు? ఒక్కొక్క కాన్పుకి 10,000 పెంచారా? 2 కాన్పుల వరకు మీకు వస్తుంది. ఆ తర్వాత కార్మిక పిల్లలకు విద్యార్థి ఉపకార వేతనం పథకం ఉంది తెలుసా? తెలుసుకున్నారా? చదివించుకుంటున్నారు కదా మీ అందరూ, మరి ఆ పథకం గురించి తెలుసుకోలేదా? ఇది 19/7/2018 పథకం నుంచి 9, 10 తరగతుల విద్యార్థుల వరకు వస్తుంది మీకు 1,200 వస్తుంది. ఐఐటి చదివే పిల్లలకు కూడా 1,200 రూపాయలు వస్తుంది. తెలుసుకోండి, పోర్టల్లోకి వెళ్ళి GOMS నెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది ఇది కాపీలో మీకు. మళ్ళీ ప్రమాదాలకు వచ్చిందా? ఏదైనా వర్క్ చేసే ప్లేస్లో, కన్స్ట్రక్షన్ వర్క్ చేసే ప్లేస్లో ఏదైనా ప్రమాదానికి గురవుతే ఆ ప్రమాదానికి కూడాను 4/2/2016 జీవో ఉంది మనకి. అంటే ఆ ప్రమాదంలో మరణించి ఉంటే కనుక సదరు కార్మికుడు వారి కుటుంబ సభ్యులకు వస్తుంది, 5 లక్షల వరకు వస్తుంది డిపెండెంట్స్కి.
తెలుసుకోండి. తెలుసుకుంటే కదా ముందు మనకి ఏమున్నాయి. ఇప్పుడు మనకి డిపార్ట్మెంట్ చాలా స్కీమ్స్ ప్లాన్ చేశారు మీ సంక్షేమం కోసం. దీనికోసం ప్రత్యేకంగా నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అంటే జాతీయ న్యాయ సేవా సంస్థ కూడాను ప్రత్యేకమైన పథకం అనేటటువంటిది, స్కీమ్ అనేటటువంటిది రూపొందించారు. అంటే ఈ చట్టాలన్నిటి గురించి తెలపడము, దానికి సంబంధించి ఏదైనా గవర్నమెంట్ నుంచి మీకు ఈ పథకంలో ఉన్నటువంటి పథకాలకు అర్హులకి సహాయం అందకపోతే సహాయం ఇప్పించడం కూడాను చేస్తాము. ఈ న్యాయ సేవా సంస్థ ద్వారా మీకు ఆ సహాయం పొందడానికి మీకు అర్హత ఉంటే ఆ డిలే లేకుండా, వితౌట్ డిలే లేకుండా మీకు ఇప్పించడానికి కూడాను డైరెక్ట్గా మీరు అప్రోచ్, పనులు మానేసుకుని తిరగలేరు కదా మీరు, దానికోసమనే ఆ సహాయం కూడా మీకు అందించడం జరుగుతుంది. అయితే ఈ పథకాలన్నీ పొందడానికి ఏంటంటే ఖచ్చితంగా మీరు ఆ వర్కర్స్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్క్ దాంట్లోనూ రిజిస్టర్ అయ్యి కార్డు రిజిస్టర్ నెంబర్ అనేటటువంటిది ఉండాలి. అది ఇప్పుడు రిజిస్టర్ అయిన వాళ్ళు పర్వాలేదు, ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే అది చెప్పి ఖచ్చితంగా రిజిస్టర్ అవుతేనే, ఆ రిజిస్టర్ నెంబర్ ఉంటేనే ఈ పథకాలన్నిటికీ మీకు ఎలిజిబిలిటీ అనేటటువంటి ఉంటుంది. చాలామందికి తెలియక రిజిస్టర్ చేసుకోకుండా వాళ్ళు పాపం ఏదన్నా కన్స్ట్రక్షన్ టైంలో ఏదన్నా యాక్సిడెంట్స్ జరిగినా కానీ చాలా లాస్ అయిపోతున్నారు, ఫ్యామిలీస్ రోడ్డున పడుతున్నాయి. కాబట్టి అది మాత్రం ఖచ్చితంగా చూసుకోండి, రిజిస్టర్ అవుతున్నారా లేదా అనేటటువంటిది. ఇందాక డెత్ అయితే 5 lakhs అని అన్నాము. అదేవిధంగా పర్మనెంట్ డిజబిలిటీ అంటే శాశ్వత వైకల్యం ఏదన్నా వచ్చినా దానికి కూడాను 5 lakhs వరకు ఉంది ఆర్థిక సహాయం. అలా కాకుండా ఇప్పుడు యాక్సిడెంటల్ డెత్ గురించి చెప్పాము. అలా కాకుండా వర్క్ చేస్తున్నారు, ఆ వర్కరే ఫ్యామిలీకి బ్యాక్ బోను. సహజంగానే యాక్సిడెంటల్ డెత్ కాకుండా న్యాచురల్ డెత్ అయింది, అప్పుడేంటి, అప్పుడే ఉందా తెలుసుకున్నారా? న్యాచురల్ డెత్ కూడాను మీకు ఉంది. 4/2/2016 జీవో ఉంది. దానికి 60,000 వరకు సహజంగా మరణించిన వారికి కూడాను తక్షణ సాయం అనేటటువంటిది ఉంది. ఇది తెలుసుకుని ఉండరు బహుశా ఎవరు. 60,000 వరకు ఉంది న్యాచురల్ డెత్ కూడా సడన్గా, అంటే ఆ రిజిస్టర్డ్ వర్కర్ ఆసుపత్రి ఖర్చులు ఏదన్నా ఇందాక చనిపోతే అని చెప్పుకున్నాం కదా యాక్సిడెంటల్గా, ఆ యాక్సిడెంటల్గా వర్క్ ప్లేస్లో ఏదైనా యాక్సిడెంట్ అయి చనిపోయినా కానీ, లేదు అని అంటే తాత్కాలిక టెంపరీగా వర్క్ చేసుకోవడానికి వీలవకుండా ట్రీట్మెంట్ తీసుకుంటా హాస్పిటల్లో ఉంటారు కదా, మరి అప్పుడు ఇతనే ఎర్నింగ్ మెంబరు, ఇతను హాస్పిటల్లో ఉంటే మరి వారి కుటుంబం ఎలా గడుస్తుంది? వాళ్ళకు కూడాను 3,000 చొప్పున నెలకు ఆర్థిక సహాయం పొందవచ్చు. 4/2/2016 GOMS 4 ప్రకారం ఉంది, అది కూడా ఉంది. నెలకు 3,000 చొప్పున దానికి కూడాను సహాయం పొందొచ్చు. తర్వాత ఇంకా ఏదైనా డెత్ జరుగునుంటే ఒకసారి మా ఆఫీస్కి ఒకసారి వస్తే నేను చెప్తాను దాన్ని ఎలా ప్రాసెస్ చేయాలి ఏంటి అనేది. యాక్చువల్గా అయితే GOMS ఉన్నాయి, దాని ప్రకారం అందరూ ఇవ్వాల్సింది ఉంది. అది ఎందుకు దాన్ని మెటీరియలైజ్ అవ్వట్లేదు అనేది, దాన్ని ఎలా ఛానలైజ్ చేసుకోవాలనేది నేను చెప్తాను, మీకు ఇన్ఫామ్ చేస్తాను. ఓకేనా? దీని ప్రకారం దీంట్లో ఏవీ రావట్లేదా అన్న ప్రకారం ఉన్నవన్నీ ఎలా పర్స్యూ చేసుకోవాలనేది కూడా నేను మీకు, అంటే నాల్సా స్కీమ్స్ ప్రకారము ఉన్నాయి దీని ప్రకారము, దాని ప్రకారం మీరు ఎలా వెళ్ళాలి అనేటటువంటిది నేను మీకు ఇన్ఫామ్ చేయిస్తాను. అప్లికేషన్ ఎవరికి అడ్రస్ చేయాలి, ఎలా చేయించుకోవాలి అన్నది నేను మీకు ఇన్ఫామ్ చేయిస్తాను. వర్కర్సే ఎవరి క్షేత్రస్థాయిలో వాళ్ళం వర్క్ చేస్తూ ఉన్నాము. సో దీనికి సంబంధించి అందరం కూడాను మన హక్కుల గురించి తెలుసుకొని దాన్ని ఎలా మెటీరియలైజ్ చేసుకోవాలనేటటువంటి, అంటే దాన్ని హక్కుల్ని ఎలాగ మనకు ఉన్న హక్కుల్ని ఎలా పరిరక్షించుకోవాలి, అందరికీ ఎలా తెలియచేయాలి, దాని ద్వారా లబ్ధి ఎలా పొందాలి అనేటటువంటిది చేయడానికి మీ అందరికీను మన నేషనల్ జాతీయ న్యాయ సేవా సంస్థ తోడుగా ఉంది. మన సంస్థ కార్యాలయము మన ఇక్కడ మండల్ సర్వీసెస్ అథారిటీ కూడా ఉంది. మీకు ఏ సమస్య ఉన్నా కానీ, ఈ వర్క్ పరంగా కానీ, మీరు పనిచేసే చోట కానీ, ముఖ్యంగా మహిళలకు కూడాను ఈ వర్క్ చేసే ప్లేస్లో ఏదన్నా ఇబ్బంది ఉన్నా కానీ, ఏదైనా వేధింపులు అలాంటివి ఉన్నా, ఎటువంటి సమస్య ఉన్నా కానీ మీకు ఉచితంగా న్యాయ సహాయం అనేటటువంటిది ఇవ్వడం జరుగుతుంది. దానికి కూడాను మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఓన్లీ ఈ కార్మిక హక్కులే కాదు, మీకు సంబంధించినటువంటి ఏ హక్కులకి భంగం కలిగినా కానీ, ప్రైవేట్గా కానీ, ఏ హక్కులైనా కానీ మీకు దానికి మీకు ప్రీ లిటిగేషన్ కేసు అనేటటువంటిది ఒకటి ఫైల్ చేసుకుని దాని ద్వారా ఆ ప్రభుత్వ అధికారులు కానీ ఎవరైనా పిలిపించి దాన్ని మీకు కూర్చోబెట్టి ప్రశాంతంగా చర్చలు జరిపి దాని మీద మీకు మంచి లబ్ధి పొందేటటువంటి దానికి వెసులుబాటు కల్పిస్తుంది. హక్కులకి అని అంటే ఇది కాకపోతే నెక్స్ట్ ఆప్షన్ మీకు court, ఏ స్థాయిలో court ఆ రెమెడీస్ ఇవ్వడానికి ఏ court అయితే ఉపయోగపడుతుందో ఆ కోర్టుకు కూడాను మీకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. మరొక్కసారి మీ అందరికీ may day శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏ అవసరం ఉన్నా న్యాయ సేవాధికార సంస్థ మీకు తోడుగా ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. may day శుభాకాంక్షలు. మా అందరికన్నా మీరే ఎక్కువ కష్టపడుతున్నారు. మీకు మాకు ఒక సారూప్యం ఉంది. ఏంటంటే ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నాను. 1/5/2008న నేను కూడా ఈ జ్యుడిషియల్ సర్వీస్లోకి రావడానికి ప్రమాణ స్వీకారం చేశాను. చూడండి, may day రోజున అంత అంటే అందరం మీరు ఫిజికల్గా కష్టపడతారు, మాది మెంటల్గా మనకి అందరం తలో వంతుగా సాయం చేసే వాళ్ళమే, ఏ స్థాయిలో అయినా కానీ అందరం సమానమే. ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఇవాళ ఈ న్యాయ సేవల గురించి, కార్మికుల హక్కుల గురించి, వారికి ఉన్నటువంటి చట్టాల గురించి వివరించడానికి 1/5 మనకి స్టేట్ అంతా కార్యక్రమాలు నిర్వహించమని మాకు.